ఓకే, అందరికీ నమస్కారం. విలేకరుల మిత్రులందరికీ కూడా ముఖ్యంగా ఈరోజు విలేకరుల సమావేశం పెట్టేందుకు ముఖ్య ఉద్దేశం ధర్మవరం నియోజకవర్గ అభ్యర్థిగా శ్రీ సత్యకుమార్ గారు మా మిత్రపక్ష అభ్యర్థిగా, బీజేపీ అభ్యర్థిగా ప్రకటించారు. ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే రాత్రి మార్నింగ్ పేపర్లో చూసా, రాత్రి నేను అందుబాటులో లేను, టీవీలో కూడా చూడలే. ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నేను కొందరికి క్షమాపణలు కూడా చెప్పాలి. ఎందుకంటే ధర్మవరం ప్రజలు కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, అంటే ధర్మవరంలో ఒక సందర్భంలో రౌడీయిజం పెచ్చుమీరినప్పుడు, గూండాయిజం విజృంభించినప్పుడు, గూండాలు విజృంభించినప్పుడు ధర్మవరం పట్టణంలో సేవ్ ధర్మవరం కార్యక్రమం పేరుతో ఇల్లు తిరిగి వారికి ఒక భరోసా ఇచ్చి ధైర్యం చెప్పి, నేనున్నా, మీకు janasena పార్టీ అండగా ఉంటుంది, తప్పకుండా ఇక్కడ janasena పార్టీ జెండా ఎగురుతుంది, మీకు అండగా నిలబెడతా అని చెప్పేసి వాగ్దానాలు చేశాను. ఆ వాగ్దానాలన్నీ నిలుపుకోలేనందుకు, అంటే నిలుపుకో ఉండే అవకాశం లేకుండా పోతున్నందుకు ధర్మవరం ప్రజలు, నియోజకవర్గ ప్రజలు, ముఖ్యంగా ధర్మవరం పట్టణ ప్రజలు క్షమించాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మా మిత్రపక్షానికి ఇక్కడ కేటాయించడం జరిగింది కాబట్టి. అదేవిధంగా ధర్మవరం పరిస్థితులు అందరికీ తెలుసు. ఇది ఒక కాంట్రవర్షియల్ కాన్స్టిట్యున్సీ. ఎప్పుడు ఎలక్షన్లు 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడల్లా కూడా అభ్యర్థి విషయంలో కొద్దిగా కాంట్రవర్షియల్ నడుస్తూ ఉంటుంది. కొందరి స్వార్థాలకు ఎప్పుడు కూడా ధర్మవరం ప్రజలు బలైపోతూ ఉన్నారు. ఇక్కడ కొందరు స్వార్థ రాజకీయాలకు, వారి యొక్క దుర్మార్గమైనటువంటి ఆలోచనలకు ధర్మవరం ప్రజలు ఎప్పుడు కూడా బలైపోతూ ఉన్నారు. ఎందుకంటే నేను ఈ ఊరు వానిగా ఇక్కడ పుట్టి పెరిగా కాబట్టి నాకు ఇక్కడ పరిస్థితులన్నీ తెలుసు, ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాలు తెలుసు. గత 20 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ అభ్యర్థి విషయంలో ఈ యొక్క ఇబ్బందులకు గురవుతా ఉన్నాం. కానీ మేము ఎంతో సాహసం చేసి దుర్మార్గులతో యుద్ధం చేసి గతంలో అయితేనేమి, ఇప్పుడు 5 సంవత్సరాల నుంచి అయితేనేమి, తుదకు ఏది ఏమైనా ధర్మవరాన్ని కాపాడుకోవాలి, ఈ దుర్మార్గుల నుంచి రక్షించుకోవాలని చెప్పేసి నేను కంకణం కట్టుకొని, మీ అందరికి కూడా తెలుసు, ఎన్నో సందర్భాల్లో నేను పత్రికా ముఖంగా కూడా మీడియా ముఖంగా నేను చెప్పను కూడా చెప్పడం జరిగింది. తప్పకుండా ఈసారి మేము ధర్మవరాన్ని కాపాడుకుంటాం అని తెలియజేశాం. కానీ దురదృష్టం, మనం ఒక తడిస్తే, మనం ఒకటి ఆలోచిస్తే భగవంతుడు ఒకటి ఆలోచించాడో ఏమో తెలియదు, లేకుంటే కొందరి దుర్మార్గుల దురాలోచనలకు ధర్మవరం ప్రజలు బలైపోతున్నారని కూడా అనుకోవచ్చు. ముఖ్యంగా సత్యకుమార్ గారికి ధర్మవరం మా మిత్రపక్షమైనటువంటి బీజేపీ అభ్యర్థి అయిన సత్యకుమార్ గారికి ఈ యొక్క ధర్మవరం సీటు బీజేపీ తరఫున అభ్యర్థిత్వం ఖరారైందని తెలిసింది. ఆయన నాకు తెలిసి చాలా పెద్ద నాయకుడు, దేశంలోనే అతి పెద్ద రాష్ట్రమైనటువంటి ఉత్తరప్రదేశ్కి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి నాయకుడైనా, అంటే ఒకసారి ఆలోచించాలి, దేశంలో అతిపెద్ద రాష్ట్రం అది. అంత పెద్ద రాష్ట్రానికి ఇన్ఛార్జిగా బీజేపీ తరఫున ఉన్నారంటే ఆషామాషి వ్యక్తి కాదు ఆయన. అంత పెద్ద నాయకుడు ధర్మవరానికి అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా రావడం అది మంచి పరిణామమా కాదా అని భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఎందుకంటే ఇది భవిష్యత్తుకు సంబంధించిన విషయం కాబట్టి భవిష్యత్తు నిర్ణయం. ఎందుకంటే ఆయన లాంటి వ్యక్తి, సత్యకుమార్ లాంటి, ఎందుకంటే సత్యకుమార్తో నాకు వ్యక్తిగత పరిచయం లేకపోయినా ఆయన గురించి నాకు బాగా తెలుసు. సత్యకుమార్ లాంటి వ్యక్తి దేశానికి ప్రాతినిధ్యం వహించవలసినటువంటి వ్యక్తి ఆయన. అంటే ఆయన ఏ సెంట్రల్ మినిస్టర్ గాను, ఎంపీగా వెళ్ళి రాజ్యసభకు వెళ్ళి సెంట్రల్ మినిస్టర్గా ప్రాతినిధ్యం వహించి, అంటే దేశానికి ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తి ఆయన, అంత పెద్ద వ్యక్తి ఆయన. ఎందుకంటే సత్యకుమార్ గారు నాకు వ్యక్తిగత పరిచయం లేకపోయినా ఇన్నేళ్ళు రాజకీయ జీవితంలో ఆయన గురించి నాకు తెలుసు. అటువంటి వ్యక్తిని మళ్ళా ఎందుకు ఇక్కడ ఆయన వస్తున్నాడా లేకపోతే కొన్ని రాజకీయ శక్తులు, దుష్ట శక్తులు ఆయన్ని స్థాయి దిగదార్చాలని చెప్పేసి ఇక్కడ వచ్చే విధంగా ప్రేరేపించాయా అనేది పూర్తి స్థాయిలో అది తెలుస్తుంది. ఎందుకంటే నేను కూడా ఆయన ఇంకా కలవలేదు, ఆయనతో మాట్లాడలేదు. ఆయనతో కూడా మాట్లాడతా, తప్పకుండా మాట్లాడతా. ఆయనతో కూడా మాట్లాడి సత్యకుమార్ లాంటి నాయకులతో తప్పకుండా మేము కూడా మాట్లాడాలి. ఎందుకంటే ఆయన స్థాయి వేరు, ఆయన హోదా వేరు, ఆయన వ్యక్తిత్వం కూడా నాకు తెలుసు, చాలా మంచి వ్యక్తి అని తెలుసు. సత్యకుమార్ లాంటి వ్యక్తి చాలా మంచి వ్యక్తి అతను అని కూడా నాకు తెలుసు, మంచి స్వభావం ఉన్నటువంటి వ్యక్తి అని కూడా నాకు తెలుసు. ఆయనతో కూడా నేను తప్పకుండా మాట్లాడతా. మాట్లాడి ధర్మవరం పరిస్థితులు, ఇక్కడ స్థితిగతులు, ఇక్కడ జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితులు కూడా ఆయనకు నేను తెలియజేయాలి. ఎందుకంటే ఎవరు ఏం చెప్పారో నాకు తెలియదు అది. ఎందుకంటే ఏం జరిగిందనే విషయం నాకు కూడా తెలియదు. అంటే బీజేపీ అంటేనే ఇక్కడ లోకల్ అభ్యర్థులు లేకపోతే ఎవరన్నా చిన్న వ్యక్తులు వస్తారనుకుంటాం, కానీ మామూలుగా అంత స్థాయి వ్యక్తి వచ్చి ఇక్కడ పోటీ చేస్తారని చెప్పి ఎవరు ఎక్స్పెక్ట్ చేసినటువంటి సందర్భం లేదు. నాకు తెలిసి మీకు కూడా ఉండదే, మీకు ఉందే ఎవరికన్నా చెప్పండి, ఉందా చెప్పు, పర్వాలేదు. నాకైతే తెలిసి అంత స్థాయి వ్యక్తి వస్తారని నేను అనుకోలేదు. ఎందుకంటే ఆయన స్థాయి ఈ స్థాయి ఆయన పెద్ద స్థాయి చాలా, ఈ స్థాయి కాదా లేదా అనేది పక్కన పెడితే ఆయన స్థాయి చాలా పెద్దది. ఎవరో ఈ తక్కువ స్థాయి వాళ్ళు ఆయన ప్రేరేపితం చేశారేమో అని ఒక అనుమానం నాకు. కానీ అల్టిమేట్గా అభ్యర్థి అయినప్పుడు తప్పకుండా, ఎందుకంటే మేము స్వాగతించాల్సిందే, ఆయనకు శుభాకాంక్షలు చెప్తాం తప్పకుండా. ఆయన తప్పకుండా విజయం సాధించాలని చెప్పి కూడా నేను మనసా వాచ నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా ఈ హఠాత్ పరిణామానికి నేను కూడా అసలు దిగ్భ్రాంతికి లోనైనా, ఏంటిది ఇలా జరిగిపోయింది, ఆ స్థాయి వ్యక్తిని తెలిసి ఇక్కడ ఎమ్మెల్యేగా పెట్టడం ఏంటి, అసలు ఏంటి, ఏం జరుగుతుంది, ఏంటి రాజకీయ పరిణామాలు అని చెప్పేసి నేను కూడా దిగ్భ్రాంతి, అంటే ఒక ఆలోచన మైండ్ బ్లోయింగ్ నాకు కూడా. ఎందుకంటే ఇక్కడ నీచమైన రాజకీయ నాయకులతో నడుస్తూ ఉంది ఇక్కడ ధర్మవరం. కుళ్ళు కుతంత్రాలుతో బలి మేము ఎంతో మంది ప్రజాసేవ చేయాలనుకున్న వాళ్ళం కూడా బలి అయిపోయాం, మేము బలి అవుతున్నాం. అంతటి వ్యక్తిని కూడా సత్య లాంటి వ్యక్తిని ఇక్కడికి తీసుకొస్తున్నారంటే ఆయనకు కూడా కొన్ని విషయాలు మేము తెలియాలి, తెలియజేస్తాం, తప్పకుండా తెలియజేస్తాం. అదేవిధంగా మా యొక్క తొందరలోనే మా కార్యకర్తలతో, మా ముఖ్య నాయకులతో వాళ్ళు కూడా చాలా డిసప్పాయింట్ అయిపోయారు అంతా కూడా. వాళ్ళతో కూడా అంతర్గతంగా చర్చించుకుంటాం. చర్చించుకొని తప్పకుండా ఒక కార్యాచరణ ప్రకటిస్తాం. ఎందుకంటే ప్రజల్లోకి వెళ్ళి ధైర్యం చెప్పా, నేను భరోసా ఇచ్చా. ఇప్పుడు ఆ ప్రజల దగ్గర కూడా నేను వెళ్ళాలి కంపల్సరీ. ఇంటింటికి వెళ్ళా. సేవ్ ధర్మవరం కార్యక్రమంలో మీకు నేనున్నా, నేను అండగా ఉంటా, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పేసి ఒక భరోసా కల్పించా. ఇక్కడ ఇప్పుడు ధర్మవరం పట్టణ ప్రజలు కూడా నాకు తెలిసినంత వరకు, నాకున్న సమాచారం ప్రకారం దిక్కుతోచని పరిస్థితుల్లో ఏంట్రా మాకు ధర్మవరంని మళ్ళీ ఎవరు కాపాడతారు, మా పరిస్థితులు ఇంతేనా, చేనేతల పరిస్థితులు, చేనేతలు చెప్పాం, మీరు ధైర్యంగా ఉండండి, ఈ వ్యవస్థను మేము కాపాడుకుంటాం, ఈ దుర్మార్గుల నుంచి రక్షించుకుంటామని చెప్పా. గట్టిగా చెప్పాం, ఎదుర్కొన్నాం, ఎన్నో అక్రమ కేసులు భరించాము. ఎన్ని అక్రమ కేసులు మీకు తెలియదు ఏం లేదు. మొన్నటికి మొన్న అక్రమ కేసు పెట్టారు, మా కార్యకర్తల మీద దాడులు చేసి మా మీదే కేసులు పెట్టారు. ఎన్నో అక్రమ కేసులు భరించాం. ఇవన్నీ కూడా తట్టుకొని నిలబడి ప్రజలకు ఒక ధైర్యాన్ని ఇచ్చాం. ఈరోజు ఏం చేయాలా అనేది మాకే అర్థం కాని పరిస్థితికి వచ్చేసింది. ఈ విషయాలను కూడా సత్య గారికి తెలియజేయడమే కాకుండా ధర్మవరం ప్రజల దగ్గర కూడా వెళ్దాం, ఇంటింటికి వెళ్తా. నేను దాదాపుగా ఓ 10 రోజులు కార్యక్రమం చేద్దాం అనుకుంటున్నా. ప్రతి ధర్మవరం పట్టణము, ధర్మవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి మండల హెడ్ క్వార్టర్లు, మంచి పెద్ద పెద్ద విలేజ్లు అన్నీ కూడా సందర్శించి తిరిగి వారితో మమేకమై వారి సూచనలు సలహాలను కూడా తీసుకుంటా. తీసుకొని తప్పకుండా మా అధ్యక్షుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్తాం. ఎందుకంటే అల్టిమేట్గా పవన్ కళ్యాణ్ గారు చెప్పిందే శిరోధార్యం, పార్టీ నిర్ణయం ఫైనల్. నేను ఎందుకంటే పార్టీలో నేను క్రమశిక్షణ గల నాయకుడిని. పార్టీలో నాకు జనరల్ సెక్రటరీ ఇచ్చారు. అదేవిధంగా అత్యున్నతమైన ప్లేస్ అయినటువంటి పిఎస్సి మెంబర్గా కూడా నాకు ప్లేస్ కల్పించారు. అటువంటి పదవులు పార్టీలో ఉన్నప్పుడు నేను పార్టీ లైన్లో కట్టుబడి ఉండే వ్యక్తిని, అంటే పార్టీలో క్రమశిక్షణ గల janasena కార్యకర్త నేను. అందువలన తప్పకుండా ఇటువంటి ఇక్కడ ప్రజలు చెప్పే సూచనలను, సలహాలను, ప్రజల నిర్ణయాన్ని, అదేవిధంగా మా కార్యకర్తలు నాకు ఇచ్చే సూచనలు, సలహాలు ఇవన్నీ కూడా janasena పార్టీ దృష్టికి తీసుకెళ్తా. అదేవిధంగా ఇవన్నీ కూడా సత్య గారికి కూడా నేను తెలియజేస్తా. అల్టిమేట్గా ప్రజల నిర్ణయం, పార్టీ కార్యకర్తల నిర్ణయం పార్టీ అధ్యక్షుని తెలియజేసి భవిష్యత్తులో ముందు ప్రజల దగ్గర తిరగాలనుకుంటున్నా. భవిష్యత్తులో ఏ నిర్ణయం తీసుకునేది కూడా తొందరలో 10 రోజుల తర్వాత ప్రజల్లో మమేకమైన తర్వాత పార్టీ దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత నిర్ణయం ప్రకటిస్తానని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా.